సత్యవేడు గంగమ్మ తల్లి కృపతో నియోజకవర్గంలోని ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆకాంక్షించారు. సత్యవేడులో గంగ జాతరను పురస్కరించుకుని బుధవారం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అమ్మవారికి సారను సమర్పించారు. ప్రతి ఏడు సత్యవేడు గంగ జాతర సందర్భంగా సురుటుపల్లిలోని శ్రీ పల్లి కొండేశ్వర స్వామి దేవస్థానం తరపున అమ్మవారికి సారె సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగా ఉదయం 10 గంటలకు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సత్యవేడులో మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా గంగమ్మ తల్లి ఆలయం వద్దకు చేరుకుని సురుటపల్లి శ్రీ పల్లి కొండేశ్వర స్వామి దేవస్థానం తరపున అమ్మవారికి సారను సమర్పించారు. అనంతరం గంగమ్మ తల్లిని దర్శించుకుని ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజారి ఎమ్మెల్యేకు తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వచనాలు పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ஒரு 10 நிமிஷம் கூட பண்றேன். சரி சரி, பேசுங்க. அது ஒன்றும் ரேட் இல்லை, ஐட்டம் ரேட்டு. அதான் பண்ணுறேன் பண்ணுறேன்.
ఈ జాతరకి ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతమైన వాతావరణం, పోలీస్ సిబ్బంది కూడా అన్ని వర్గాల వారు కూడా ఈ పట్టణంలో ఐకమత్యంగా ఎలాంటి అవాంఛనీయమైన సంఘటన లేకుండా చాలా పకడ్బందీగా పోలీస్ యంత్రాంగం ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా
ఎమ్మెల్యే గారు గత 5 సంవత్సరాలుగా మీరే సార్ని అందిస్తున్నారు.
అది భగవంతుని సంకల్పం, గంగమ్మ యొక్క ఆశీస్సు దీవెనలు,
దీనికి మీ స్పందన ఏమి?
అన్నగారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడే వచ్చింది ఆ సాంప్రదాయం కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాము.
ఆ అమ్మ మహాతల్లి, ఆ మహాతల్లి కోరుకుంటున్నాను.
ఏమండి?
ప్రత్యేకంగా మన శాసనసభ్యులకి ఈ సందర్భంగా ఈ సార అడిగినాం సార్ని, సార్ పెడితే బాగుంటుంది మన టెంపుల్ నుంచి అంటే వెంటనే స్పందించి ఈఓ గారికి అక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడి ఈ సాంప్రదాయానికి నాంది పలికిందే మన ప్రస్తుత శాసనసభ్యులు. అతనికి ప్రత్యేక ధన్యవాదాలు.
గోపి వాళ్ళ బృందం కరోనా తిరుపతిలో కానీ చిత్తూరులో కానీ గంగమ్మ జాతర జరిపించలే కరోనాలో. అయినా మన సత్యవేడులో మాత్రం పోలీస్ బందోబస్తు పెట్టుకుని గంగా జాతర జరిపించాలని చెప్పినప్పుడు ఆనాడు ఉండే సీఏ కానీ పోలీసు వాళ్ళు ఎస్ఐలు అందరూ కూడా ప్రమాణం చేశారు. మా అయ్యవార్లు కూడా కార్తికేయన్ కానీ వాళ్ళ బృందం కానీ మా ఈవో గారు, ఇది జీవితకాలం అంతా కూడా ఈ విధంగా కలిసిమెలిసి ఉండాలి. మనం ప్రశాంతమైన వాతావరణంలో కాన్ఫిడెన్స్ ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఈ నియోజకవర్గం బాగుపడాలని, ఈ నియోజకవర్గ ప్రజలు బాగుండాలని, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశీస్సులు మెండుగా ఉండాలని, వారి కుటుంబం చల్లగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మన రాష్ట్ర ప్రజలకు కూడా గంగమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని. ఎందుకంటే పక్కన తమిళనాడు తిరుపతి గంగమ్మ జాతర తర్వాత, చిత్తూరు గంగమ్మ జాతర తర్వాత సత్యవేడు గంగమ్మ జాతర ప్రతిష్టగా జరుగుతుంది. ఇది వారం రోజుల పాటు, ఒకరోజు గంగమ్మ జాతర కాదు, ఇది వారం రోజులు జరిగే గంగ జాతర. కాబట్టి ఇక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీసు యంత్రాంగాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా మెన్ తెప్పించుకోండి. కాబట్టి ఎస్పీ గారికి చెప్తాను, నేను డిఎస్పీ గారితో మాట్లాడతాను. అందరూ కూడా పకడ్బందీగా చేసి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఈ జాతర నిర్వహించినటువంటి మహానుభావులకి రాత్రిగా పగలన కష్టపడుతున్నారు. వాళ్ళకి కూడా ఆ గంగమ్మ ఆశీస్సులు మెండగా ఉండాలని ఆ భగవంతుని కోరుతూ.